ఆర్థిక వ్యవస్థ కూడా భారతదేశంలో ఉందంటే అందరూ అంబేద్కర్ గారు ఈ మనకి ఇలా ఇచ్చారు, అవి రాశారు, ఇవి రాశారు అని అంటున్నారు. కానీ ఒక
ఈరోజు State Bank of India SC ST employees welfare association Warangal module తరఫున అంబేద్కర్ 133వ జయంతి ప్రోగ్రామ్ని జరిపించుకోవడానికి మేమందరం కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ దగ్గర వరంగల్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావడం చాలా గర్వకరం. ముఖ్యంగా మేము చూసినట్టయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేము ఈ దినము ఉద్యోగాలు చేస్తున్నాము. మరియు అన్ని విధాలుగా మేము పని దినాల విషయంలో అయితేనేమి, మా లేడీస్ వర్కింగ్ అవర్స్లోనైతేనేమి, వాళ్ళకి కావాల్సిన మరి లీవ్స్ విషయంలోనైతేనేమి, మాకు కావాల్సిన ఎంప్లాయీస్ ఏ విధంగా ఉండాలని, మాకు వేతనాలు సవరించడానికి కావాల్సిన సవరణలు రాజ్యాంగంలో పొందుపరిచిన అంబేద్కర్ గారిని పురస్కరించుకుని ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడానికి రావడం మాకు చాలా సంతోషకరంగా, గర్వకరంగా ఉంది. మా వంతు కర్తవ్యంగా మేము కూడా ఇక్కడికి చేరి వచ్చి అంబేద్కర్ జయంతిని జరుపుకోవాలని ఆశపడినప్పుడు మా మేనేజ్మెంట్ని అడగగానే మా డైనమిక్ లీడర్ వివేక్ చంద్ర జైస్వాల్ గారు, డీజీఎం వరంగల్ మాడ్యూల్ గారు మమ్మల్ని ఆహ్వానించి మాకు సహకరించేసి జరుపుకోవడానికి సహకరించినారు. వారికి మా యొక్క SBI SC association తరపు నుండి వందనాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మా సహచర ఏజిఎం రఘునాథ్ సార్, మరి సిఎంహెచ్ఆర్ భీమేశ్వరరావు గారు, మరి మా తోటి మిత్రులు రావడం ఇక్కడ మాకు చాలా సంతోషకరంగా ఉంది. మా వంతు ప్రేమగా మేము ఈ ప్రోగ్రాంలో మా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి శారీస్ డిస్ట్రిబ్యూషన్, అలాగే butter milk, sweets, water bottles every year కూడా మీరు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని డిస్ట్రిబ్యూషన్ చేస్తా ఉన్నాము. అందుకు మాకు సహకరించిన మా టీం అందరికీ, మరి చేరివచ్చిన మా పెద్దలందరికీ కూడా వందనాలు తెలుపుకుంటూ మరి అందరికీ కూడా జై భీమ్, అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.